హాయ్ అండి, welcome to currency kingdom. ఈరోజు మన దగ్గరికి అయితే కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్లు అయితే చెక్ చేసాం, కానీ వీటిలో అయితే ఎక్కువ కామన్ కాయిన్స్ ఏ ఉన్నాయండి. అంత వాల్యుబుల్ కాయిన్స్ అయితే వీటిలో అయితే ఏమీ లేవు సార్. ఈరోజు ఒక పెద్ద ఆయన అయితే రావడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న కాయిన్లు అయితే అన్నీ కూడా మనం చెక్ చేస్తున్నాం ఇలాగా. ఒకసారి పోనీ
अच्छा, मैं आया बस बात करता हूँ सर।
ఆయన తెచ్చినట్లు అల్యూమినియం ఉన్నాయి, కాపర్ ఉన్నాయి, వెండి కాయిన్లు ఉన్నాయి, రకరకాల కాయిన్లు అయితే ఉండడం జరిగిందండి.
हाँ, बोल बच्चे का तो बाद में बात करूँ।
చాలా రకాల కాయిన్లు అయితే ఆయన తీసుకురావడం జరిగింది. ఆయన తెచ్చిన వాటిలో కామన్లు ఉన్నాయి, స్కేర్లు ఉన్నాయి, కొన్ని ఒకటో రెండో. శ్రీలంక
ఎన్ని మినిట్స్ వీడియో తీయాలి? ఎన్ని మినిట్స్ తీయాలి వీడియో?
ఎందుకు వీరే సామ్రాట్
తీస్తున్నా ఆల్రెడీ, వీడియో చేస్తానే ఉన్నా.
చెప్తాను. మధ్యలో మాట్లాడుతుంటే మాటలు కట్ చేయొచ్చా?
కట్ చేయొచ్చు, వాయిస్ కట్ చేయొచ్చు.
ఇదేగా.
అదే.
ఇది తీసావా చిన్న?
తీసాను అంకుల్. అయిపోయింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గరికి వచ్చిన ఆయన దగ్గర ఇలాంటి ఫారిన్ కాయిన్లు అయితే ఉన్నాయండి. ఎవరైనా సరే ఫారిన్ కాయిన్లు కలెక్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉన్నట్లయితే మీరు మాకు ఫోటోలు పెడితే ఆ బ్రదర్ దగ్గర ఎలాంటివి ఏమన్నా మీకు కావాల్సినవి ఏమన్నా ఉంటే మీకైతే రిప్లై ఇస్తామండి. అక్కడ ఇలాంటి ఫారిన్ కాయిన్లు అయితే ఆయన దగ్గర చాలా ఉన్నాయండి. ఇంకా ఫారిన్ నోట్లు అవన్నీ కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే మీరు మాకు వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు ఆ కాయిన్లు ఫోటోలు పెడతాం అయితే జరుగుతుందండి. Okay, thank you. November నెలలో అయితే మళ్ళీ మనకి కాయిన్ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అవుతుందండి. నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో అయితే హైదరాబాద్లో కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. Friday, Saturday, Sunday. మొన్న సండే మా దగ్గరికి ఇద్దరు వ్యక్తులు అయితే కాయిన్లు తీసుకుని వచ్చారండి. వాళ్ళ కాయిన్లు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చెక్ చేయడం అయితే జరిగిందండి. వాటిలో మాకు పనికొచ్చిన కాయిన్లు కొన్ని కొన్నాము. వైజాగ్ నుంచి జగన్నాథం అనే ఆయన అయితే రావడం జరిగింది. ఆయన దగ్గర ఒక ఎనిమిది వేల రూపాయల కాయిన్లు కొన్నామండి. ఆయన దగ్గర కొన్న వాటిలో స్కేర్ కాయిన్లు, రేర్ కాయిన్లు కొన్నామండి. కామన్ కాయిన్లు కొన్ని యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు అయితే కొనడం జరిగింది. ఇంకా మన నూజివీడు దగ్గర ఆగిరిపల్లి నుంచి ఒక వ్యక్తి అయితే వచ్చారు. ఆయన దగ్గర కూడా కొన్ని స్కేర్ కాయిన్లు అయితే కొనడం అయితే జరిగిందండి. మీ ఎవరి దగ్గరైనా స్కేర్ కాయిన్లు కానీ రేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే మేమైతే ఆ కాయిన్లని వెంటనే తీసుకుని మీకు డబ్బులు ఇస్తామండి. మీరు తీసుకొచ్చే కాయిన్లకి కండిషన్ అనేది బాగోవాలండి. మాకు ఇక్కడ కాయిన్ చెక్ చేయడానికి మేము కూడా త్వరలో ఒక మిషన్ అనేది తీసుకుంటున్నాం. మేము కూడా కాయిన్లు అనేవి నీట్గా చెక్ చేస్తామండి మిషన్తో. మీ ఎవరి దగ్గరైనా మంచి కాయిన్లు ఉన్నట్లయితే స్కేర్లు కానీ రేర్లు కానీ లేదా యుఎన్సి కండిషన్లో కమామరేటివ్ కాయిన్లు ఉన్నా సరే అవన్నీ అయితే మేమైతే సేల్ చేస్తామండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మీకు ఉపయోగపడే వీడియోలు చేస్తానండి. ఇంకా మీ దగ్గర ఉన్న కాయిన్లు కూడా మేమైతే కొనడం అయితే జరుగుతుందండి. మాది విజయవాడ పక్కన ఉన్న నూజివీడు అండి. మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్లు ఫస్ట్ మాకు వాట్సాప్ పెట్టినట్లయితే అవి కొంతమంది అయితే కొన్ని పనికిరాని కాయిన్లు కూడా పెడుతున్నారండి. కానీ అలాంటి కాయిన్లు అనేవి ఎవరు కూడా తీసుకోరండి. ఎందుకంటే ఇత్తడి బిళ్ళలు ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉన్నాయి, ఎవరు కూడా కొనరండి. ఇత్తడి బొమ్మలు ఎవరు కొనరు. మాతా వైష్ణోదేవి ఐదు రూపాయల కాయిన్లు కానీ పది రూపాయల కాయిన్లు కానీ ఎవరు కూడా కొనరండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు చూడటానికి కొంచెం బాగుంటేనే అలాంటి కాయిన్లు అయితే కొనడం జరుగుతుంది. Okay, thank you.